తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Kerala Ernakulam. ఎప్పుడు తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు చేసి తనకు కాఫీ ఇచ్చే తన కూతురు టైం తొమ్మిదవుతున్నా బెడ్రూమ్ నుంచి బయటికి రాలేదేంటని చూడటానికి సోనా అంటూ పిలుస్తూ రూమ్ డోర్ కొట్టింది తల్లి. ఎన్నిసార్లు పిలిచినా సోనా నుంచి సమాధానం రాలేదు. దీంతో కంగారు పడి బయట కిటికీ నుంచి తొంగి చూడ్డానికి వెళ్ళింది. అక్కడ కిటికీలు కూడా లోపల నుంచి లాక్ చేసున్నాయి. ఇక పక్కింటి వారిని పిలిచింది. ఎంత పిలిచినా సోనా పలకడం లేదు. డోర్ లాక్ చేసుకుని కూర్చుంది. నాకెందుకో భయంగా ఉందని వాళ్ళతో చెప్పడంతో వాళ్ళు డోర్స్ బద్దలు కొట్టి లోపలికెళ్లారు. అనుకున్నట్లుగానే సోనా ఫ్యాన్కి ఉరివేసుకుని వేలాడుతూ విగతజీవిగా కనిపించింది. అది చూసిన తల్లి గుండె పగిలింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఇంటికొచ్చారు. బాడీని కిందకి దించి పోస్టుమార్టంకి పంపించారు. టీచర్ ట్రైనింగ్ కోర్స్ చదువుతున్న సోనాకి సూసైడ్ చేసుకునేంత కష్టం ఏమొచ్చిందని, కారణం ఏమై ఉంటుందో తెలుసుకోవడానికి పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. నిన్న రాత్రి ఇంట్లో ఏమైనా ఏ విషయంపైనైనా గొడవ పడ్డారా, లేక అతను పరీక్షల్లో ఏమైనా ఫెయిల్ అయిందా అనే విషయాలను అక్కడ కుటుంబ సభ్యులని, చుట్టుపక్కల వాళ్ళని అడిగి తెలుసుకున్నారు పోలీసులు. అలాంటిదేమీ జరగలేదని, నిన్న రాత్రి కూడా సంతోషంగా ఇద్దరు కలిసి భోంచేశామని చెప్పింది తల్లి. అయితే కొన్ని రోజుల క్రితం తండ్రి చనిపోవడంతో అప్పటి నుంచి సోనా ఆ బాధలో ఉందని కొంతమంది పక్కింటి వాళ్ళు చెప్పారు. తండ్రిని వదిలి ఉండలేకే సూసైడ్ చేసుకుని ఉండొచ్చని చెప్పారు. అయితే డిగ్రీ చదివే ఇప్పటి అమ్మాయిలు మరీ ఇంత ఫూలిష్గా ఉండరని భావించారు పోలీసులు. సోనా సూసైడ్ చేసుకోవడం వెనుక ఏదో బలమైన కారణం ఉందని దానికోసం ఇంకా లోతుగా దర్యాప్తు మొదలెట్టారు. ఏదైనా క్లూ దొరకచ్చని ఆమె బెడ్రూమ్లోనే అన్నింటినీ పరిశీలించారు. కానీ వారికి ఒక్క క్లూ కూడా దొరకలేదు. అయితే చనిపోయే ముందు రాసిన ఆమె డైరీలోని ఒక్క పేజీ సోనా చావుకి కారణం చెప్పింది. ఆమె ఇన్నాళ్ళు అనుభవించిన నరకయాత్రని తెలియజేసింది. ఇంతటి దారుణమైన డెసిషన్ తీసుకోవడానికి కారణమేంటో తెలిపింది. ఆమె మొబైల్ ఫోన్ని అన్లాక్ చేసి చూశారు పోలీసులు. ఆమె గతాన్ని తవ్వారు. ఆమె కాలేజ్ డేస్ జ్ఞాపకాలన్నీ ఫోటోల రూపంలో వాళ్ళకి దొరికాయి. అందులో నుంచే ఆమె అందమైన ప్రేమ కథ బయటపడింది. టీచర్ ట్రైనింగ్ కోర్స్ కోసం కాలేజీకి వెళ్ళిన కొన్ని రోజుల్లోనే రమేష్ అనే యువకుడు పరిచయమయ్యాడు. మొదటి చూపుకే నచ్చేశాడు. అతని మాటలు, యాటిట్యూడ్, తనపై చూపించే కేరింగ్ సోనా మనస్సులో రమేష్పై ప్రేమను పెంచాయి. కొన్నాళ్లకు ఇద్దరూ మనసులోని మాటలను ఒకరికొకరు చెప్పుకున్నారు. పార్కుల్లో, సినిమా హాళ్లలో ప్రేమ పక్షుల్లా విహరించారు. అప్పుడప్పుడు లాడ్జుల్లో కలిసి వారి ఒంట్లో వేడిని కూడా తగ్గించుకున్నారు. చివరకు పెళ్లి చేసుకుని జీవితాంతం ఇలాగే బతకాలని ఒకరిపై ఒకరు ఒట్టు వేసుకున్నారు. ఇదే విషయాన్ని రమేష్ ఇంట్లో చెప్పి ఒప్పించడానికి సోనా చేయి పట్టుకుని ఇంటికి తీసుకెళ్లాడు. రమేష్ ఫ్యామిలీ కూడా ప్రేమగానే ఇంట్లోకి welcome చెప్పారు. లోపల కూర్చోబెట్టి చేతిలో కాఫీ ఇచ్చి మీరేం వాళ్ళమ్మా అని అడిగారు. అంతే, ఇక్కడే కథ అడ్డం తిరిగింది. సోనా క్రిస్టియన్ అని చెప్పింది. మేము ముస్లిమ్స్, నువ్వు మా మతంలోకి మారితేనే మా అబ్బాయితో నీ పెళ్లి చేస్తామని అప్పటి వరకు స్వీట్ ఇచ్చి స్వీట్గా మాట్లాడిన వాళ్ళు సోనాతో ఫైట్కి దిగారు. బయటికి పోవే అంటరాని దానా అంటూ మెడబెట్టి బయటకు గెంటేశారు.
రమేష్ అదంతా చూస్తూ ఏమీ మాట్లాడకుండా నిల్చొనిపోయాడు. ఇక ప్రేమించడానికి రెండు మనసులు ఒకటైతే చాలు, కానీ పెళ్లి చేసుకోవడానికి ఈ సమాజంలో రెండు మతాలు ఒకటవ్వాలి, కులాలు ఒకటవ్వాలని సోనాకి అప్పుడే తెలిసొచ్చింది. రమేష్కి మతం మారను అని తెగేసి చెప్పింది. కానీ రమేష్ కూడా మతం మారితేనే, ఇస్లాం స్వీకరిస్తేనే మన పెళ్లి, లేకుంటే మర్చిపో అని చెప్పగానే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వాడు అలా మాట్లాడేసరికి ఆమె గుండె బద్దలైంది. మనసు పడ్డవాణ్ణి మర్చిపోలేక, చిన్నప్పటి నుంచి నమ్మిన మతాన్ని మార్చుకోలేక నరకయాతన అనుభవించింది. ఇక రమేష్కి మూడొచ్చినప్పుడల్లా మంచి మాటలతో సోనాని ఒప్పించి లాడ్జికి తీసుకెళ్లి శారీరకంగా వాడుకొని నెమ్మదిగా సోనాని మతం మార్పించడానికి బ్రెయిన్ వాష్ చేసేవాడు. ఒప్పుకోకపోతే లేనిపోనివి చెప్పి ఆమెను మానసికంగా, కలిసినప్పుడు శారీరకంగా చిత్రహింసలు పెట్టేవాడు. రమేష్తో సంతోషంగా బతకడానికి చివరికి సోనా ఇస్లాం తీసుకోవడానికి రెడీ అయింది. కానీ అప్పుడే తన తండ్రి చనిపోవడంతో తన మనసు మార్చుకుని రమేష్కి దూరంగా బతుకుతోంది. కానీ రమేష్ మాత్రం రోజూ ఆమెకు ప్రేమను గుర్తు చేస్తూ ఇస్లాంలోకి మారితే తన ఫ్యూచర్ ఎలా ఉంటుందో చెప్తుండేవాడు. రోజూ బలవంతం చేసేవాడు. మతం మారమని అతని వేధింపులు తట్టుకోలేక సోనా డైరీలో డెత్ నోట్ రాసి ఇంట్లో ఉరివేసుకుని సూసైడ్ చేసుకుంది. అదే ఇప్పుడు ఆ దుర్మార్గులను పట్టించింది. ఆ డెత్ నోట్లో సోనా ఎంత నరకయాతన అనుభవించిందో పూసగుచ్చినట్లుగా రాసుకొచ్చింది. అది చదివిన పోలీసులే కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ దారుణానికి కారణమైన రమేష్ని వదలకూడదని భావించారు. అతని గురించి ఆరా తీస్తే ఎన్నో షాకింగ్ విషయాలు బయటకొచ్చాయి. రమేష్పై ఆల్రెడీ ఆయుధాల అక్రమ రవాణా, డ్రగ్స్ స్మగ్లింగ్ లాంటి కేసులున్నాయి. అది చూసిన పోలీసులకు ఇది ప్రేమతో చేసిన ద్రోహం కాదు, ఇది లవ్ జిహాద్ లాంటి ఒక దుర్మార్గమని తెలుసుకున్నారు. సోనా సూసైడ్ చేసుకుని చనిపోయింది. కానీ రమేష్ని పెళ్లి చేసుకుని ఉంటే మతం మార్పించి వేరే దేశానికి తీసుకెళ్లి ఆమెను చిత్రహింసలు పెట్టి చంపేవారు. గతంలో ఇలాంటి కేసులే కేరళలో వెలుగు చూశాయి, సినిమాల రూపంలో కూడా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి దారుణం చోటు చేసుకోవడంతో కేరళలో రాజకీయంగా ఈ కేసు దుమారాన్ని రేపుతోంది. సోనా చనిపోవడంతో లవ్ జిహాద్ అని ఇది అందరికీ తెలిసింది. కానీ ఈ లవ్ జిహాద్ ఊబిలో బలైన అమ్మాయిలెందరో. స్లో పాయిజన్లా పాకుతున్న దీన్ని సమూలంగా నాశనం చేస్తే తప్ప మన దేశ ఆడబిడ్డలను మనం రక్షించుకోలేం. ఒక్కసారి ప్రభుత్వాలు దీనిపై ఆలోచించండి. ఇలాంటి వాటిపై కఠిన చట్టాలు తీసుకురండి. మరి ఈ లవ్ జిహాద్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.